ద్వితీయ స్కందం. శుకమహర్షి రాజుతో శ్రీహరి ధ్యానం మోక్షం ఇస్తుంది. ఇందుకు చిన్న కథ ఉంది అని ఇలా చెప్పాడు. పూర్వం ఖట్వాంగుడు అనే రాజు రాక్షసులను దేవతలను జరుగుతున్న యుద్ధంలో దేవతలకు సాయం చేశాడు. ఆ యుద్ధంలో దేవతలు విజయం సాధించారు. దానితో ఖట్వాంగుణ్ణి ఏదైనా వరం కోరుకో అన్నారు. నా మరణం ఎప్పుడో చెప్పండి, తెలుసుకోవాలని ఉంది అన్నాడు ఖట్వాంగుడు. మీ ఆయుష్షు కేవలం ఒక ముహూర్తకాలం మాత్రమే ఉంది అని చెప్పారు దేవతలు. ఆయన వెంటనే భూలోకానికి వచ్చి తపస్సు చేసి ముక్తిని పొందాడు. నేను ముక్తి కలిగించే భాగవత పురాణం చెబుతాను విను. రాజ్యం, పుత్రులు అనే అన్ని మమకారాలు వదిలి ఆ భగవంతుని పాదాలపై మనసు నిలిపి ఏకాగ్రతతో ధ్యానం చేసినా విష్ణుపదం చేరవచ్చు అని భాగవత పురాణం చెప్పడం మొదలుపెట్టాడు. ధనం, పుత్ర వ్యామోహాలను వదిలి మనసు ఆ నారాయణుని పాదపద్మములపై నిలిపి మనసు ఏకాగ్రతతో ధ్యానం చేస్తే వైకుంఠం చేరవచ్చు. యోగికి భక్తి లక్షణమైన యోగము త్వరలో సిద్ధిస్తుంది అని చెబుతున్న శుకమహర్షితో, మహాత్మా, ధారణ ఎలా నిలుస్తుంది అని అడిగాడు పరీక్షిత్తు. శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. పూర్వం బ్రహ్మదేవుడు భక్తి వలన మోక్షం సిద్ధిస్తుందని నమ్మకంతో ఆ మార్గంలో శ్రీహరిని ఆశ్రయించి ఆయన అనుగ్రహం పొందాడు. ఆ శ్రీమన్నారాయణ్ణి మనసులో నిలుపుకొని సేవించాలి. అప్పుడే జ్ఞానం, ముక్తి కలుగుతాయి. వాసుదేవుని కథలు మక్కువతో వింటూ కాలం గడిపేవారి జన్మ సార్థకం అవుతుంది. మనం జీవించి ఉన్నప్పుడు ఆ శ్రీహరి పాదాలు ఆశ్రయించి ఈ సంసారం అనే సముద్రం దాటి తరించాలి అని చెబుతున్న శుకమహర్షితో శ్రీహరి వేరువేరు అవతారాలు ఎందుకు ధరించాడు అని ప్రశ్నించాడు పరీక్షిత్ మహారాజు. అందుకు శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. ఒకసారి నారదుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి దేవతలందరిలో నీవే సర్వాధికారివి, నీకన్నా పైన ఎవరు లేరు కదా అన్నాడు. దానికి బ్రహ్మ నవ్వుతూ, నారదా, నేను స్వతంత్రుడను కాను. ఈ సృష్టికి కారణం ఆ విష్ణుమాయ. ఆయన అంతా నిండి ఉన్నాడు. ఆయన మహిమ ఎవరూ తెలుసుకోలేరు అని శ్రీహరి లీలలు ఇలా చెప్పాడు. శ్రీహరి లీలలు అవతారం వర్ణన. ప్రాపంచిక విషయాలు వినడం వల్ల వ్యర్థమైన చెవులు శ్రీహరి గాథలు విని ధన్యమవుతాయి. హిరణ్యాక్షకుడు భూమిని చాపగా చుట్టి సముద్రంలో వేశాడు. శ్రీహరి యజ్ఞ వరాహ అవతారం ధరించి అతనిని సంహరించి లోకరక్షణ గావించాడు. తరువాత యజ్ఞుడుగా అవతరించి లోకాల బాధలు తగ్గించి స్వయంభువ మనువుచే కీర్తించబడ్డాడు. తర్వాత కర్దమ ప్రజాపతికి దేవహూతికి కపిలుడు అనే పేరుతో జన్మించాడు. తల్లి దేవహూతికి సాంఖ్య మార్గం గురించి ఉపదేశించాడు. తర్వాత అత్రి మహర్షి సంతానం కోసం ఘోర తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చి ఆయనకు కుమారుడిగా జన్మించాడు. ఆ కుమారుడు దత్తాత్రేయుడు.
దత్తాత్రేయుడు మహర్షిగా కీర్తించబడ్డాడు. ఈ దత్తాత్రేయుడు అనేక మంది శిష్యులను తన ఉపదేశాల ద్వారా తరింపజేశాడు. సృష్టి ప్రారంభంలో బ్రహ్మ సన అని పలుకగా సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాతుడు అనే నలుగురు బ్రహ్మ మానస పుత్రులుగా జన్మించి ఈ లోకంలో ఆత్మతత్వాన్ని వ్యాపింపజేశారు. వీరు పేరుకు నలుగురు అయినా విష్ణు అంశతో ఈ నలుగురు ఒక్కరే. ధర్ముడు ద్రాక్షాయణి దంపతులకు ఆ హరి నరనారాయణులుగా జన్మించారు. ఈ నరనారాయణులు పావనమూర్తులైన మహాతపోనిష్టలై వారి తపస్సు భంగం చేయు దేవేంద్రుడు రంభ, మేనక మొదలైన అప్సరసలను పంపాడు. వారి విలాసాలకు నారాయణుడు నవ్వి తన గోటితో తొడపై గీయగా అందునుండి ఊర్వశి పుట్టింది. తనకన్నా అందంగా ఉన్న ఊర్వశి అందచందాలను అప్సరసలు సిగ్గుపడి వారు ఆమెను తమ నాయకురాలిగా చేసుకుని ఆమెతో పాటు స్వర్గానికి వెళ్ళిపోయారు. ఈ విధంగా నరనారాయణులు తమ తపోబలంతో కామ క్రోధాలను జయించారు. ఇలా కీర్తి గడించారు. ధ్రువోపాఖ్యానం. స్వాయంభువ మనువుకు శతరూపాదేవి ఇద్దరు కుమారులు కలిగారు. వారే ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఉత్తానపాదుడు అనే మహారాజు పెద్ద భార్య సునీచి. ఈమెకు జన్మించిన వాడే ధ్రువుడు. అతని సవతి తల్లి పేరు సురుచి. రాజు సురుచి పట్ల వ్యామోహంతో ఉండేవాడు. ఒకరోజు ఉత్తానపాదుడు సురుచి కొడుకు ఉత్తముని తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఉన్నాడు. అంతలో అక్కడికి వచ్చిన సునీతి కుమారుడు ధ్రువుడు తండ్రి తొడపై కూర్చోబోయాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సురుచి, నీ తండ్రి ఒడిలో కూర్చోవాలంటే నీకు ఆ భాగ్యం లేదు, నా కడుపున పుట్టి ఉండాలి అంది. సవతి తల్లి అలా అన్నందుకు అవమానపడిన ధ్రువుడు తండ్రి ఆమెను ఏమీ అనకపోవడంతో ఇంకా బాధపడ్డాడు. ఆమె కుమారుడు పట్ల మాత్రమే రాజు ప్రేమగా ఉండడం, తన తల్లిని తనను సరిగా చూసుకోకపోవడంతో బాధపడి అమ్మను కారణం అడిగాడు. తనకు తండ్రి ప్రేమ కావాలన్నాడు. నీ తండ్రి నన్ను దాసి కంటే హీనంగా చూస్తున్నారు అని చెప్పి బాధపడుతుంది. అది తన చేతిలో లేదని శ్రీహరి మాత్రమే చేయగలడని చెప్పడంతో ఆ పసి బాలుడైన ధ్రువుడు అడవికి వెళ్ళాడు. ఆ పసి బాలుడికి ఇది తగదని మునులు చెప్పారు. అయినా బాలధ్రువుడు వెనక్కి తగ్గలేదు. తన బాధ చెప్పుకొని సమస్త లోకాలలో నాకు ఉన్నతమైన పదవి కావాలి, ఇందుకు ఉపాయం చెప్పమని అడిగాడు. చివరికి నారదుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షర మంత్రాన్ని విశిష్టత చెప్పాడు. యమునా తీరం నందు మధువనానికి వెళ్ళాడు. యమునా నదిలో స్నానం చేసి అదే జపిస్తూ ధ్రువుడు శ్రీహరి కోసం ఘోర తపస్సు చేశాడు. నారదుడు ఉత్తానపాదుడికి ఈ విషయం చెప్పాడు. ఆయన బాధపడ్డాడు. ధ్రువుడు తపస్సుకు ఇంద్రాది దేవతలు భయపడి శ్రీహరి వద్దకు వెళ్ళారు. ఇంద్ర, తపస్సు చేసేది 5 సంవత్సరాల బాలుడు, అతని వల్ల నీకు భయం లేదు అని పంపివేశాడు. శ్రీహరి ప్రత్యక్షమై నీ కోరిక ఫలించింది. నీవు 26,000 సంవత్సరాలు రాజుగా రాజ్యం ఏలుతావు. తర్వాత ఎవరికీ లభించని సర్వోన్నత స్థానం పొందుతావు. అది ధ్రువపదం పేరుతో ఉంటుంది. అది ప్రళయంలో కూడా నశించదు. నీ స్థానం సప్తఋషి మండలం కన్నా ఉన్నతమైనది అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. అయ్యో, నేను విష్ణుమాయకు లోబడి మోక్షం కోరుకోవడం మరిచిపోయాను అని బాధపడి ధ్రువుడు నగరానికి వెళ్ళాడు. విషయం తెలుసుకున్న ఉత్తానపాదుడు ఎదురెళ్ళి కుమారుణ్ణి ఏనుగుపై ఊరేగింపుగా తీసుకువచ్చాడు. సవతి తల్లి కూడా సంతోషంగా ఉంది. సునీతి సంతోషించింది. ధ్రువుడికి యుక్త వయసు రాగానే రాజు పట్టాభిషేకం చేసి అడవికి వెళ్ళిపోయాడు. రాజు ఉత్తముడు యక్షునితో కలహించి వాని చేతిలో మరణించాడు. దాంతో సోదరుణ్ణి చంపిన యక్షునిపై యుద్ధం చేయడానికి వెళ్ళాడు ధ్రువుడు. వాడు పారిపోయి వేలాది మంది రాక్షసులను యక్షులు యుద్ధం చేయడానికి తీసుకొని వచ్చాడు. ఋషులు సలహాపై శ్రీహరిని ధ్యానించి నారాయణాస్త్రం ప్రయోగించాడు. శత్రువులు అందరూ మరణించారు. మునులు కుబేరుడు కోరగా యుద్ధం ఆపివేశాడు. కుబేరుడు వరం కోరుకోమని చెప్పాడు. విష్ణుభక్తి నాకు స్థిరంగా ఉండేలా వరం ఇవ్వండి అన్నాడు ధ్రువుడు. కుబేరుడు తదాస్తు అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. రాజ్యపాలన అనంతరం విష్ణుపదం చేరి విమానంలో ఉండగా తల్లి గుర్తుకు వచ్చింది. ఆమె వల్లే కదా నాకు హరిదర్శనం అయింది. ఆమె లేని భాగ్యం నాకు వద్దు అన్నాడు. విష్ణుభటులు ఈ బంధాలు ఈ లోకంలో ఉండవు అన్నారు. విష్ణుకింకరులు నందసునందనులు నీ వంటి బిడ్డను కన్నా ఆమె నీకంటే ముందే ఉత్తమ లోకాలకు పోతున్నది అని విమానంలో పోతున్న ఆమెను చూపారు. చివరకు శ్రీహరి దయ వల్ల ధ్రువుడు సప్తఋషి మండలం కంటే ఉన్నత స్థానాన్ని పొంది నేటికీ ప్రకాశిస్తూ ఉన్నాడు.